टाइगर का हुक्म। हुकुम, टाइगर का हुक्म।
ఉరుముకి మెరుపుకి పుట్టాడురా, పిడుగుని పిడికిట పట్టాడురా, అడుగడుగున గుడి కట్టాలిరా, తరతర తరముల సూపర్ స్టార్ రా. మనిషిని మనిషిగా చూస్తాడురా, మనసుకి మనసుని ఇస్తాడురా, గడబిడ జరిగితే లేస్తాడురా, ఒరిగిన మెడలకు ఉరితాడురా. తలవా నవ్వేస్తే తలవా చిటికేస్తే తల ఎగరేస్తుంటే రేసుకి దొరకని ఇతనొక బాలుడు. తలవా వాకింగే, తలవా మార్నింగే, తలపడుగే రింగే, ఎముకలు విరవక ఎవడిని వదలడు. లేదు కాదరా, వేస్తాడు ముక్కు బాధరా, పట్టుకోకురా, మేలే మత్తు పాటరా, చెల్లె వీటికున్న ఇల్లే, అస్సలు నిద్రపోవు కళ్ళే, నగరాజైతే మార్పు సాలే, కడతలు డొక్క చించి డోలే.
हुकुम, टाइगर का हुक्म।
ఉరుముకి మెరుపుకి పిడుగుని పిడికిట.
हुकुम, टाइगर का हुक्म।
అదే కాకుండా పెళ్లి కానుక అనేది 1,00,000 రూపాయలకి బీసీలకి పెంచారనే విషయం మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఇంకొకటి తల్లి దీవెన అని 15,000, అటు జగన్ ఏమో అమ్మ ఒడి అని చెప్పి ఇంట్లో ఒకరికే 15,000 అన్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది ఉంటే ఒకళ్ళు ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 40,000, 45,000 అని గుర్తు చేస్తాము. అదేవిధంగా స్త్రీలకి 18 నుంచి 59 ఏళ్ళ ఉన్న వాళ్ళకి నెలకి 1,500 అనేది నిధి ఇస్తున్న సంగతి మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నాం. ఎంతమంది ఉంటే అంతమంది. మీ అందరూ అనుకోవచ్చు ఏంటిది ఇన్ని సంక్షేమ పథకాలు ఎలాగిస్తారని. ఒకటి మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటిదంటే అభివృద్ధి, సంపద పెంచుకుంటూ సంక్షేమ పథకాలు ముందుకు వెళ్తాయనేది మీ అందరికీ తెలియాలి. మీకు ఉదాహరణకి కియా మోటార్స్ అనంతపూర్లో జిల్లాలో పెట్టారు.
ఆ కియా మోటార్స్ వల్ల రాష్ట్రానికి దగ్గర దగ్గర 3,000 4,000 రూపాయల, సారీ 3,000 4,000 కోట్ల రూపాయల ట్యాక్స్ రూపంలో వచ్చింది. 4,000 ట్యాక్స్ రూపం వచ్చిన తర్వాత అమ్మ ఒడి ఏ ఒడైనా ఇచ్చుకోవచ్చు. అలాగనే చంద్రబాబు నాయుడు వస్తే ఆయన మీద నమ్మకం ఉండి అనేక కంపెనీలు వస్తాయి. జగన్ ఈ 5 సంవత్సరాలు ఏ కంపెనీ రాలేదు, ఉన్న కంపెనీలు కూడా పోయాయి, ఉద్యోగాల అవకాశాలు పోయాయి, ట్యాక్స్ వల్ల డబ్బులు రాలేదు. ఆ డబ్బులు ఉంటేనే కదా ఏదైనా అమ్మ ఒడిలు కానీ ఏదైనా ఇలాంటి స్కీమ్లు. అందుకని చంద్రబాబు నాయుడు గారు పరిపాలించేది ఆయనకి ఎలాగో తెలుసు, సంపద పెంచడం ఆయనకు తెలుసు, పంచడం కూడా ఆయనకు తెలుసు అనేది ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా.